వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
మనం ఈరోజు వీడియోలో 12 రాసుల వారికి కూడా చిన్న చిన్న అవుట్లైన్లో మార్చి నెల నుండి 2026 డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది 2-3 లైన్లో తెలుసుకుందాం అనమాట. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఏంటంటే ఏలినాటి శని ఉంది. ఏలినాటి శని ఉండడం వలన ఖర్చులు పెరుగుతాయి. చాలా వరకు ఆర్థికంగా బాగా ఎదగాలి, బాగా సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళకి మాత్రం కొంత అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంది. ఇక గురుబలం కూడా లేకపోవడం వలన కుటుంబంలోనూ ధనపర విషయాల్లోనూ బాగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దూర ప్రయాణాలు అనుకూలించవు. రుణ సమస్యల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఏంటంటే శని 11వ స్థానంలో చాలా శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఉద్యోగంలో ప్రమోషన్లు, రాజకీయ విదేశీ యోగం ఉంది. అలాగే ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు ఉన్నత పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా లబ్ధి లభిస్తుంది. ఇక ఇప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కానివ్వండి, లేకపోతే మీకు రావాల్సిన బాకీలు కానివ్వండి, ఇప్పుడు తేలే అవకాశం ఉంటుంది. వాటి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మీకు గురుబలం చాలా చక్కగా ఉండడం వల్ల 2026 జూన్ నుంచి ఇంకా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక మిథున రాశి వారికి శని 10వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా గురుబలం ఉండడం వల్ల చాలా వరకు మార్చి తర్వాత నుంచి మంచి ఫలితాలు వస్తాయి. అనేక రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది. మీకు రాహుమహాదశ, ketumahadarశ, కుజమహాదశ కాకుండా ఉంటే మాత్రం కుటుంబ సౌఖ్యం, సంతానం, వివాహ యోగం, ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలం, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి స్థానచలనాలు, అనుకున్నట్టుగా ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు మీకు రాహుమహాదశ, కుజమహాదశ, శని మహాదశ జరిగితే మాత్రం కొంత ఇబ్బందులు ఉంటాయి. అంత స్పీడ్గా ఫలితాలు ఉండే అవకాశం ఉండదు. ఇక కర్కాటక రాశి వారికి శని భాగ్యస్థానంలో ఉన్నాడు. విదేశీ యోగాలు చాలా చక్కగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ప్రయాణాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. మీరు సెటిల్ అవ్వడానికి వెళ్ళినా లేకపోతే చూడడానికి వెళ్ళినా విదేశాలకు సంబంధించి ట్రాన్సాక్షన్లు ఏమైనా ఉన్నా అద్భుతంగా కలిసి వస్తాయి. అలాగే చాలా వరకు ఏంటంటే ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అప్పులు తీర్చడం అనుకున్నా సరే అవి తీరవు అనమాట. మీరు మాత్రం కొత్త అప్పులు ఇవ్వద్దు. అప్పులు ఇవ్వడం వలన చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొంతవరకు దూరం ఏర్పడుతుంది. జాగ్రత్త అవసరం. వివాహం వాయిదా పడుతుంది. వివాహ ప్రయత్నాలు ఆటంకాలు ఏర్పడతాయి. కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితులు కొంతమందికి ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు అధికంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. 2026లో జాగ్రత్త చాలా చాలా అవసరం. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇక సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం అధికంగా ఉంది. ఖర్చులు, ఆర్థిక పరిస్థితుల్లో కొంతవరకు ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ పరంగా కొంతవరకు ఇబ్బందులు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. సింహరాశిలో జన్మించి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు గురుబలం కోసం కొంతవరకు మంచి remidies చేసుకోవడం చాలా చాలా మంచిది. గురుబలం చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా ఈ అర్ధాష్టమ శని ప్రభావం వలన కొంతవరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఈ శని వలన వచ్చే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు ఉన్న వాళ్ళు శనికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా మంచిది. ఇక తర్వాత కన్యా రాశి. ఈ రాశి వారికి శని ఏడో స్థానంలో ఉన్నాడు. కొంతవరకు ఏడో స్థానంలో శని ఉండడం అనేది దాంపత్య సమస్యలు కారణమవుతుంది. ఏడో స్థానంలో శని ఉండడం వల్ల కన్యా రాశి వారు సంతానం కోసం ప్రయత్నించడం, సంతానానికి సంబంధించిన విషయాల్లో ఈ ఫెర్టిలిటీ ఇలాంటివి ఉంటాయి కదా, వీటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఈ సంవత్సరం ఎలాంటి వాటి జోలికి వెళ్తే తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. గురుబలం కూడా కొంతవరకు ఇబ్బందిగానే ఉండడం వలన ప్రమోషన్లు, లేకపోతే విదేశాలకు వెళ్ళాలి, గృహం కొనుక్కోవాలి, లేకపోతే బంగారం కొనుక్కోవాలి, ఇలాంటివి తొందరగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి వారికి 2027 చాలా చక్కగా ఉంటుందని చెప్పాలి. 2026 కొంతవరకు అంత సూపర్గా ఉండే అవకాశం ఉండదు. ఇక తులారాశి వారికి శని ఆరో స్థానంలో ఉన్నాడు. శని తులారాశి వారికి చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఆర్థికంగా చక్కటి ఫలితాలు పొందుతారు. పిల్లల వల్ల సౌఖ్యం ఏర్పడుతుంది. పిల్లలు మీకు ఆర్థికంగా అన్ని రకాలుగా అండగా ఉంటారు. అలాగే ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి, రుణాలు తీరిపోతాయి. చాలా వరకు కూడా పరిపూర్ణమైన సంవత్సరంగా 2026 ఉండబోతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది, సంతానం, వివాహ యోగం ఇవన్నీ ఉంటుంది. అన్ని రకాలుగా తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అయితే మీకు రాహు మహాదశ, రాహు అంతర్దశ, కేతు మహాదశ, శని దశ, ఈ మూడు దశలు జరుగుతుంటే మాత్రం ఈ ఫలితాలు అంత చక్కగా ఉండే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత vruschikarasi వారికి శని ఐదో స్థానంలో ఉన్నాడు. కొంతవరకు భార్యాభర్తల మధ్య సంతానానికి సంబంధించి కొంత సమస్యలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఐదో స్థానం అంటే రొమాన్స్కి సంబంధించిన హౌస్ కాబట్టి ప్రేమలో బ్రేకప్లు, ప్యాకప్లు ఉండే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల కూడా కొంతవరకు మానసికంగా నలుగుడు అనేది ఉంటుందన్నమాట. విదేశీ యానం కొంతవరకు అంత కలిసి వచ్చే అవకాశం లేదు. ఎక్కువసార్లు ప్రయత్నించాలి, మీరు అనుకున్నట్లుగానే అయ్యే అవకాశం లేదన్నమాట. గురువు మీకు జూన్ తర్వాత అత్యంత సుఫలితాలు ఇస్తాడు కాబట్టి జూన్ వరకు అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలలు కూడా కొంచెం ఓర్పుగా ఉండడం, కొంతవరకు వచ్చిన వాటిని యాక్సెప్ట్ చేయడం, ఎక్కువగా వీటి గురించి కూడా ఆలోచించకుండా ఉన్న పరిస్థితుల్ని ఇంకా మెరుగ్గా మార్చుకోవడానికి ప్రయత్నించడం చాలా చాలా మంచిది. కుటుంబ సౌఖ్యం ఉంది, సంతాన యోగం ఉంది, వివాహ యోగం ఉంది. జూన్ తర్వాత భార్యాభర్తల మధ్య సమస్యలు తొలగిపోతాయి, ప్రేమలో విజయం లభిస్తుంది, వ్యాపార లాభాలు ఉంటాయి, తండ్రి ద్వారా లాభాలు ఉంటాయి. అన్ని రకాలుగా కూడా మీకు గృహయోగం, వాహన యోగం, విద్యాయోగం, అదృష్టం, ఆర్థిక లాభాలన్నీ కూడా గురుబలం వలన జూన్ నుంచి రాబోతుంది. అయితే రాహు మహాదశ జరుగుతున్న వాళ్ళు, శని మహాదశ జరుగుతున్న వాళ్ళు, కేతు మహాదశ జరుగుతున్న వాళ్ళు ఇవి అంత చక్కగా చూసే అవకాశం తక్కువగా ఉంటుంది. ఇక తర్వాత ధనుసు రాశి వారికి, ఈ వీళ్ళకి ఏలినాటి శనిలో అర్ధాష్టమ శని మీనంలో 4వ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు అశుభం చెప్పాలన్నమాట. శని బలం కొంతవరకు ఇబ్బందిగా ఉండడం వలన వాహనం, భూమి కొనుగోలు చేయాలన్నా అమ్మాలన్నా కొంతవరకు సమస్యలు ఏర్పడతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు కూడా ఇబ్బంది పడతాయి. ఆర్థికంగా ఎక్కువగా ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. రుణ సమస్యలు కూడా ఉంటాయి. కోర్టు సమస్యలు కూడా కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందరితోనూ కూడా గొడవలు ఏర్పడతాయి. అనవసర శత్రుత్వం ఏర్పడుతుంది. మీరు ఏమి చేసినా చేయకపోయినా వాళ్ళకి మీరు శత్రువులుగా మారే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి చాలా వరకు ఏంటంటే 2026లో గురువు చాలా వరకు జూన్ తర్వాత అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. ఎక్కువగా ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వలన సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఏలినాటి శని రెండో భాగంలో ఉన్నారు. దీనివల్ల ఏంటంటే చాలా వరకు కుంభరాశికి శని మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి సుఫలితాలు పొందుతారు. ఆర్థికంగా, కుటుంబ పరంగా సుఫలితాలు ఉంటాయి. చాలా వరకు ఖర్చులను నియంత్రించుకోవాలి. వృధా ఖర్చులు చేయొద్దు, వృధా పనులు చేయొద్దు. గురుబలం 2026లో జూన్ తర్వాత చక్కగా ఉంది కాబట్టి వివాహం ప్లాన్ చేసుకున్న, సంతానాన్ని ప్లాన్ చేసుకున్న, మీరు ఆర్థికంగా ఏదైనా మంచి ఎదుగుదల కోసం ప్లాన్ చేసుకున్న 2026 జూన్ తర్వాత ప్లాన్ చేసుకుని చక్కగా ఉంటుంది. 2026 జూన్ వరకు కూడా షేర్ మార్కెట్లో లాభాలు ఉండవు. షేర్ మార్కెట్కి సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు, షుగరు, థైరాయిడ్ ఇలాంటి వాటికి సంబంధించి కూడా కొంతవరకు ఇబ్బందులు ఇప్పుడు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. జూన్ తర్వాత ఇవి కంట్రోల్కి వచ్చే అవకాశం ఉంటుంది. జూన్ వరకు మాత్రం ఆరోగ్యం మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టండి. రాశిలో జన్మించిన వారు మొన్నే ఏలినాటి శని కంప్లీట్ చేసుకోవడం, తృతీయంలో శని ఉండడం వల్ల శని భగవానుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. తప్పకుండా మకర రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా 2026లో శుభ ఫలితాలు పొందుతారు. అన్ని రకాలుగా కూడా మకర రాశిలో జన్మించిన వాళ్ళకి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా ఈ మార్చి నుంచి కూడా చక్కటి ఫలితాలు వస్తాయి. కొంతవరకు మీకు దశలు అనుకూలంగా ఉంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దశలకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం, దానాలు ఇవ్వడం, మీరే ధ్యాన శ్లోకాలు చదువుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఇక మీనరాశి వారికి 2026 ఏలినాటి శని ఉంది. ఏలినాటి శని వల్ల చాలా వరకు పనుల్లో ఆలస్యం అవుతుంది. ఆర్థికంగా మీరు ఇచ్చే చోట, తీసుకునే చోట కూడా కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే పిల్లలకు సంబంధించి, వాళ్ళ ఎదుగుదలకు సంబంధించి ఆలోచనలు ఎక్కువైపోతాయి. మనం పిల్లలకి ఏదైనా ఇస్తామా ఇవ్వమా, ఏలినాటి శని అంటే అంతే అనమాట. మెంటల్గా ప్రెజర్ చేస్తాడు. కాబట్టి ఏలినాటి శనిలో కొంతవరకు మన కర్మ మనం చేసుకోవడం, ఫలితాలు భగవంతుడికి వదిలేయడం చాలా మంచిది అనమాట. మీరు ఎంత ఆలోచించినా ఆలోచించకపోయినా జరిగేది జరిగిద్ది అనమాట. అందుకని భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళండి. ఖర్చులు అధికంగా ఉంటాయి, మీరు ఆపలేనన్ని ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా 2026 జూన్ తర్వాత గురుబలం బాగుండడం వల్ల చాలా వరకు అన్ని రకాలుగా యోగాలు ఉంటాయి. ఈ పరిస్థితుల్లో మార్పు వస్తుంది, కొంతవరకు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా మీరు శని కోసం, శనికి సంబంధించి హనుమాన్ చాలీసా చదువుకోవడం, శనికి జపాలు చేయించుకోవడం, మీ పరిస్థితిని బట్టి దానాలు ఇవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.